నాన్నగారు, మీరు చాలా కు- ఆ యొక్క ఇంటీరియర్ ప్లేసెస్కి మీరు వెళ్తున్నారు కదా, అక్కడ మీకు మంచి వసతులు ఉంటాయా అని అడిగేదాన్ని.
But I only remember through the phone, he will just smile and say, "It's okay, God will take care."
అప్పుడు ఆయన నవ్వుతూ, ఒక చిరునవ్వుతూ ఒక మాట చెప్పేవారు, దేవుడు అన్నీ చూసుకుంటారు.
So such was his testimony in front of the Lord.
అది ప్రభు ముందు ఆయన సంపాదించుకున్నటువంటి ఒక గొప్ప సాక్ష్యము.
Because as all servants of God, when we decided to follow Jesus, it was not a very easy path for all of us. In the name of our Lord and Savior Jesus Christ.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శుభనామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
Today, we all heard many great testimonies that everybody experienced through my father.
నా తండ్రి గారి ద్వారా అనేకులు పొందినటువంటి అద్భుతమైన అనుభవాలను మనం విని ఉన్నాము.
But to me, I would say this meeting is for all of us to realize that if God decides to use a man, what great wonders, signs and miracles he can do through you and me if he did through Harry Gomes.
దేవుడు దైవజనుడైన హ్యారీ గోమ్స్ గారిని నిలువబెట్టుకొని ఇన్ని గొప్ప కార్యాలు, అద్భుతమైన కార్యాలు జరిగించగలిగినట్లయితే అదే దేవుడు నీ ద్వారా కూడా జరిగిస్తాడు.
So this morning I want to encourage all the servants of God, the believers and everybody present at this temple.
ఈ యొక్క ఉదయకాల సమయమున కూడి వచ్చిన దైవజనులను, దైవజనురాళ్లను, విశ్వాసులందరినీ కూడా నేను ఆ, ప్రోత్సహించాలని కోరుతున్నాను.
I only encourage you with one thing. If God can perform wonders, signs and miracles through one man named Harry Gomes, he can do through you and me the same thing.
దేవుడు దైవజనుడైన హ్యారీ గోమ్స్ గారిని ఒక్కరిని నిలబెట్టుకొని అన్ని అద్భుతాలు, సూచక క్రియలు, బలమైన గురుతులు జరిగించాడు కాబట్టి అదే దేవుడు నా ద్వారా నీ ద్వారా కూడా జరిగిస్తాడు. నమ్మినట్లయితే గట్టిగా చప్పట్లు కొట్టి యేసయ్య నామాన్ని మహింపరచుదాం.
So this morning I want to encourage all the servants of God, the believers and everybody present at this temple.
ఈ యొక్క ఉదయకాల సమయమున కూడి వచ్చిన దైవజనులను, దైవజనురాళ్లను, విశ్వాసులందరినీ కూడా నేను ఆ, ప్రోత్సహించాలని కోరుతున్నాను.
I only encourage you with one thing. If God can perform wonders, signs and miracles through one man named Harry Gomes, he can do through you and me the same thing.
దేవుడు దైవజనుడైన హ్యారీ గోమ్స్ గారిని ఒక్కరిని నిలబెట్టుకొని అన్ని అద్భుతాలు, సూచక క్రియలు, బలమైన గురుతులు జరిగించాడు కాబట్టి అదే దేవుడు నా ద్వారా నీ ద్వారా కూడా జరిగిస్తాడు. నమ్మినట్లయితే గట్టిగా చప్పట్లు కొట్టి యేసయ్య నామాన్ని మహింపరచుదాం.
Today I am reminded of a chapter in the Bible, Acts chapter nine, verse fifteen.
అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తాను.
God can through.
అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరుచుకొనిన సాధనమై ఉన్నాడు.
Amen.
ఆమేన్.
అంటే నేను అనుకుంటాం మా నాన్నగారి గురించి ఎంతో మంచి సాక్ష్యాలు విన్నప్పుడు కూడా దేవుడు మా నాన్నగారి గురించి ఒక సాక్ష్యం చెప్పున్నాడంటే ఈ- ఈ సాక్ష్యం చెప్పుంటాడు. అనన్యాస్కి పౌల్ ఎలాంటి పరిచర్య చేస్తాడంటే అన్యులకు, రాజులకు, అనేక ఇజ్రాయెల్ జనాలకు ఆయన ఒక పాత్ర, what is that, పాత్రగా ఉపయోగపడతాడని.
పాత్ర పాత్ర
This is I feel if God had to testify about my father, he would have testified the same thing. He will preach to the Gentiles and the kings and to all the people of Israel.
కాబట్టి దేవుడే గనుక నా తండ్రి గారి గురించి సాక్ష్యము చెప్పాలి అంటే ఇలాంటి సాక్ష్యమే చెప్తారు. అన్యజనులకును రాజులకును దేవుడు ఆయన దీవెనకరముగా పెట్టాడని ఒక సాక్ష్యాన్ని మనం వినగలుగుతాం.
Because that is the true ministry of my father, Harry Gomes.
అది నా తండ్రి గారైన హ్యారీ గోమ్స్ గారు చేసినటువంటి ఒక నిజమైన పరిచర్య.
We heard many pastors say that he would travel to the most interior places to preach the gospel.
చాలామంది దైవజనులు చెప్పారు, ఆయన చాలా మారుమూల ప్రాంతాలకి, కుగ్రామాలకు కూడా వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించేవారు.
So many times as a daughter, I would ask him, Daddy, you're going to such an interior place. Do you have at least a good place to sleep?
నేను చాలాసార్లు ఒక కుమార్తెగా అడిగేవాడిని, నాన్నగారు మీరు చాలా ఇంటీరియల్ ప్లేసెస్కి మీరు వెళ్తున్నారు కదా, అక్కడ మీకు మంచి వసతులు ఉంటాయా అని అడిగేదాన్ని.
But I only remember through the phone, he will just smile and say, it's okay, God will take care.
అప్పుడు ఆయన నవ్వుతూ, ఒక చిరునవ్వుతూ ఒక మాట చెప్పేవారు, దేవుడు అన్నీ చూసుకుంటారు.
So such was his testimony in front of the Lord.
అది ప్రభు ముందు ఆయన సంపాదించుకున్నటువంటి ఒక గొప్ప సాక్ష్యము.
Because as all servants of God, when we decided to follow Jesus, it was not a very easy path for all of us.
దైవజనులుగా మనందరము కూడా యేసు ప్రభువును వెంబడించడానికి ఒక నిర్ణయము, తీర్మానము తీసుకున్నప్పుడు అది సర్వసాధారణమైనది కాదు.
Today I'm reminded of how God, when he held the right hand of Cyrus, King Cyrus, in Isaiah chapter forty-five, he said, I will go before you and make all your crooked paths straight.
దేవుడు రాజైనటువంటి కోరేషును యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయములో, నేను నీకు నీ యొక్క కుడి చేతిని పట్టుకొని నేను నిన్ను నడిపిస్తాను, నీ ముందున్న వంకర మార్గములను సరాలము చేస్తానని దేవుడు చెప్పారు.
And he said, I will call you by your name and you will be my anointed.
నేను నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాను, నీవు నా అభిషిక్తుడవు అని చెప్పారు.
Today I encourage each one of you who are here at the memorial service.
ఈరోజు ఈ జ్ఞాపకార్థ కూడికల్లో వచ్చిన మీ అందరినీ నేను ప్రోత్సహిస్తూ ఉన్నాను.
Though we are grieving the loss of my father,
నా తండ్రి గారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళడాన్ని బట్టి మనందరము దుఃఖపడుతున్నాము.
but I just want to encourage you with one word, that each of you are called by name. And when you are called by your name, Jesus will uplift you and create wonders, signs and miracles through you.
ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఉన్నాను. యేసు ప్రభుల వారు మిమ్మల్ని అందరినీ పేరు పెట్టి పిలిచారు. నిశ్చయముగా మీ ద్వారా గొప్ప కార్యాలు, గొప్ప అద్భుతాలు దేవుడు జరిగించబోతూ ఉన్నారు.
Because as a daughter, I can say, even for hours and days together, what a great father he was.
నా తండ్రి గారి గురించి ఒక కుమార్తెగా ఎన్ని గంటలైనా ఎన్ని రోజులైనా ఆయన గొప్ప గుణగణాలను గురించి నేను చెప్పగలను.
But today is the day, through the life of a great man who was used as a mighty instrument in the hands of the Lord, Brother Harry Gomes, how we can be used the same way.
కానీ ఈరోజు మనము దేవుని చేతిలో ఒక గొప్ప పాత్రగా, బలమైన పాత్రగా వాడబడిన దైవజనులు హ్యారీ గోమ్స్ గారు నిశ్చయముగా అదే దేవుడు మనందరినీ కూడా వాడుకోబోతూ ఉన్నాడు.
That is why God told him in one of his crusades, he will be called as the God of Harry Gomes.
ఆయన ఒకానొక క్రూసేడ్లో దేవుడు ఆ తండ్రి గారితో మాట్లాడారు, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను, హ్యారీ గోమ్స్ దేవునిగా పిలువబడుతాను.
So today, if you are sitting here with a vision and mission in your ministry and you feel like a mustard seed, but I tell you, my brother and sister, God is going to uplift your ministry. He's going to open the double and effectual doors that what God did through one man, Brother Harry Gomes, he is capable and enabled to do through each one of you here this morning.
దైవజనులు హ్యారీ గోమ్స్ గారిని దేవుడు తన యొక్క బలముతో నింపి, తన యొక్క అభిషేకముతో నింపి ఆయన ద్వారా ఎంత గొప్ప పరిచర్య జరిగించగలిగినట్లయితే, దేవుని దర్శనాన్ని కలిగి పరిచర్య చేస్తున్న మీ అందరి ద్వారా కూడా ఆవగించలాగున్న మీ పరిచర్యను దేవుడు రెండింతలుగా ఆశీర్వదించబోతున్నాడు. గొప్ప మార్గములు మీ పరిచర్య కొరకు దేవుడు తెరవబోతూ ఉన్నాడు.
Because my father always told me three words: hold God tightly.
కాబట్టి నా తండ్రి గారు ఎప్పుడు ఒక మూడు మాటలు చెప్తా ఉంటారు, దేవుణ్ణి గట్టిగా పట్టుకోవాలి.
Because that is the biggest testimony Every time holding God tightly is a very impossible thing. As human beings, so many times we fail on that.
ప్రతిసారి కూడా దేవునిని మనం గట్టిగా పట్టుకొని ఉండడం ఒక మనుష్యులుగా మనకు అది కష్టమవుతూ ఉంటుంది.
But I encourage you, as per Isaiah chapter forty-three twelve, Jesus, Lord, is telling you, I will hold you by your right hand and you will do great and mighty things.
యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పన్నెండవ వచనములో దేవుడు చెప్పినట్లుగా దేవుడే మీ కుడి హస్తాన్ని పట్టుకొని ఆయన మిమ్మలను నడిపించబోతా ఉన్నారు.
Because you know why? Second Timothy one seven says, I did not give you a spirit of fear, but I gave you a spirit of power, a spirit of love, and a spirit of self-discipline.
రెండవ తిమోతి పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనములో దేవుడు మనకు పిరికితనము గల ఆ ఆత్మని ఇవ్వలేదు, కానీ ప్రేమయు శక్తియు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే దేవుడు మనకిచ్చారు.
How many of you believe you want to be filled with the spirit of power, spirit of love, and spirit of self-discipline this morning?
ఎంతమంది ఉదయకాల సమయమున దేవుడు నన్ను ప్రేమ కలిగిన ఆత్మతో, శక్తి కలిగిన ఆత్మతో, ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మతో నింపుతాడని నమ్ముతున్నారో రెండు చేతులు పైకెత్తి గట్టిగా హల్లెలూయా చెప్దామా?
Amen. Hallelujah.
Hallelujah.
Because from the testimony we heard, my father is a man of self-discipline, which means when he said, one of the pastors said, if he says nine o'clock the meeting will begin, whether who is there, it will begin at nine. If it begins at six, it begins at six.
నా తండ్రి గారు చక్కటి క్రమశిక్షణ కలిగినటువంటి దైవజనులు. తొమ్మిది గంటలకు మీటింగ్ అంటే తొమ్మిది గంటలకు, ఆరు గంటలకు మీటింగ్ అంటే ఖచ్చితంగా ఆరు గంటలకి అక్కడ ఉండేవారు. అలాంటి క్రమశిక్షణ కలిగిన వారు.
So when God is can fill one man, Harry Gomes, through all his spirits and enable him to carry a legacy, definitely the God of Harry Gomes can do the same thing through you all here this morning.
కాబట్టి దేవుడు దైవజనుడైన హ్యారీ గోమ్స్ గారిని పిలుచుకొని దర్శనముతో తన శక్తితో నింపుకొని ఆయన ద్వారా బలమైన కార్యములు జరిగించాడు. అదే దేవుడు నిశ్చయముగా మీ ద్వారా కూడా జరిగించబోతూ ఉన్నాడు.
We also from Harry Gomes Ministries would also like to tell you that Harvest India Crusades, Suvarta Swastata,
స్వస్థత, ఆశీర్వాద సువార్త స్వస్థత సభలు.
ఆశీర్వాద సువార్త స్వస్థత సభలు అన్న పేరు మీద నిశ్చయంగా ఇంకో ఒక టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నుంచి మా క్రూసైడ్స్ మొదలెడతాయి. ఎందుకంటే ఇప్పుడు డాడీ మా మధ్యలో ఇంత అనుకోకుండా ఒక సమయంలో మమ్మల్ని విడిచి వెళ్ళిపోయిన కారణం మూలంగా కర్మేల్ ప్రార్థనా మందిరమైన మా సభల్ని ఇప్పుడు దేవుడు మాకిచ్చిన కృపను బట్టి మేము నడుపుతున్నాము. త్వరగా దేవుడు అదే కృపతోటి మా నాన్నగారు స్టార్ట్ చేసిన ఈ పరిచర్యని మేము నిశ్చయంగా ముందుకు తీసుకెళ్తామని దేవుడు ముందు కృపను కోరుకుంటున్నాము.
ఆమేన్.
So, and also I take immense gratitude and with much thanks to all the pastors who came this morning. My very, very humble uh, thanks, kindly accept it. Because ఒక మనిషి తెలవన ప్రాంతంలో వెళ్ళి అక్కడ ఒక మీటింగ్ పెట్టేది అంటే, ఇప్పుడు నేను ఆలోచిస్తున్నాను, ఆ, మా మేము చిన్నప్పటి నుంచి డాడీ ఎక్కడికి వెళ్ళారు? క్రూసైడ్కి వెళ్ళారు. అంటే ఎవరన్నా మా దగ్గర అడిగితే డాడీ ఎక్కడికి వెళ్ళారు? క్రూసైడ్ వెళ్ళారు. సో మాకు తెలిసిన సమాధానం అదే. ఈసారి నేను ఆ, రాజమండ్రిలో మూడు రోజుల ముందు బిషప్ ప్రతాప్ సిన్హా గారు ఆ, మూలంగా ఆర్గనైజ్ చేయబడిన డాడీ మెమోరియల్ సర్వీస్లో ఉన్నప్పుడు నేను అనుకుంటాం, మా కోయంబత్తూర్ తమిళనాడులో డౌన్ సౌత్లో ఉంది. అక్కడ నుంచి డైరెక్ట్ ఫ్లైట్స్ ఏం లేవు. కానీ ఒక మనిషి ఎక్కడో ఇంటీరియర్లో ఉన్న ఒక గ్రామం కానీ ఒక సిటీ కానీ యేసు ప్రభుని తెలుసుకోవాలి, వాళ్ళు రక్షణ పొందాలని చెప్పి ఒక flight hours five to six hours flights మరి there are so many times ఎన్నోసార్లు ఫ్లైట్లు మిస్ అవుతాయి. ఒక రోజంతా ప్రయాణం చేసి ఆ జనాల కొరకు వచ్చిన మా తండ్రి గారు ఆ, ప్రయాసం అంటే the heart that he had for that I really appreciated when I travel this time. ఈసారి నేను అలా వచ్చినప్పుడు నేను నిజంగా మా తండ్రి గారి గురించి తెలుసుకొని ఎన్నో విషయాలు ఆయన మరణం మూలంగా దేవుడు నాకు నేర్పిస్తూ వస్తున్నాడు అది. So I thank everybody. ఈరోజు వచ్చిన అందరికీ చాలా కృతజ్ఞతలు. ఆ, మమ్మల్ని ప్రార్థనలో పెట్టండి, మా పరిచర్ని ప్రార్థనలో పెట్టండి. దేవుడు ఏ విధానం అయితే మా తండ్రి గారిని నడిపారో, ఏ ప్రేమతో నడిపారో అదే ప్రేమ మా మూలంగా మీకు తప్పకుండా దొరుకుద్ది. మా ప్రేమ ఎప్పుడు మాతో నిలబడే మా ఫ్యామిలీ మెంబర్స్ ఫస్ట్ రోలో కూర్చున్నారు. మా బాబాయ్ గారు, తాతగారు అందరూ వచ్చారు. వాళ్ళు మా ఫ్యామిలీ తరపున కోయంబత్తూరులో ఉన్న మా mother Missus Harry Gomes, Dillis Harry and my church believers, Carmel ప్రార్థనా మందిరం చర్చ్ బిలీవర్స్ అందరూ మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తారు. మీరు మా పరిచర్య కొరకు ప్రార్థన చేయమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవా దేవుని నామాన్ని మహింపరచుదాం. Thank you అక్క, thank you very much.